గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు ఈరోజు తన కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. వివిధ అనారోగ్యరీత్యా చికిత్స చేయించుకున్న వారు ఎమ్మెల్యేను సంప్రదించి సంప్రదించగా ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు ద్వారా దాదాపు ఈరోజు ఐదు లక్షలు దాదాపు ఐదు లక్షల లోపు చెక్కులను పంపిణీ చేశారు. బాధితులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి కృతజ్ఞతలు తెలిపారు.
అవునా?
అరవై రెండు వేలు ఎవరు ఇచ్చినారు? ఇది ఎవరు ఇచ్చినారు డబ్బులు?
రా.
చంద్రబాబు నాయుడు,
అవునా?
మా ఎమ్మెల్యే గారు.
బాబు గారికి, చంద్రబాబు గారికి రుణపడి ఉండాలి మీరు.
ఆ, జయరాం.
ఏం తల్లి? అవునా? రైట్ అమ్మా.
బండారు శేఖర్, సాంసంపురం, గుంతకల్. చిన్నదే జయరాం ఎమ్మెల్యే. బనగానపల్లి రియాజ్, గుత్తి ఆర్ఎస్. అంత చోటు. బనగానపల్లి రియాజ్.
రియాజ్ ఒక లక్ష ఇరవై ఒక్క వేలు వచ్చింది. ఓకే పెద్ద బాబు గారికి మీరు అందరూ
ముందు
ఆ.
ముండిమడుగు చెన్నకేశవులు.
ఈశ్వరుడే ఆయన కుమారుడమ్మా.
మన పామిడి ఇన్ఛార్జ్, మన వార్డుకి ఇన్ఛార్జ్, మన పామిడికి ఇన్ఛార్జ్.
ఎవరు? అవునా?
ఇంకా వాళ్ళ ఆశీర్వాదంతోనే పోయి మా మా- మేము కాదు, ఆయన ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే సహకారంతో చంద్రబాబు చెక్కు చెక్కు దిక్కు.
పడంది.
ప్రోగ్రాం చేపించుకున్నాను. చంద్రబాబు నాయుడు సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ డబ్బులు నాకు అందినాయి సార్. అందరికీ చాలా thanks. MLA గారికి ఎమ్మెల్యే గారికి అంజియోగ్రామ్ చేపించుకున్నాను sir.
ఏమైతే వచ్చింది డబ్బులు? ఆ?
Heart operation heart operation చేయించుకున్నాను.
హార్ట్ అటాక్ వచ్చింది సార్, హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాక్ వచ్చింది.
సరే.
వాళ్ళ సహకారంతో.
నా నా పేరు శివం సార్. చంద్రబాబు నాయుడు నుండి, గుమ్మనూరు జయరాం నుండి, ఆయన సహకారం నుండి నాకు లక్ష అరవై ఐదు రెండు వేలు సహకారం చేసినారు సార్.
ఏమైంది నీకు?
కాళ్ళు మార్పు.
కాలు మార్పిడా?
ఎమ్మెల్యే ఇప్పించినాడు.
బాగుంది ఇప్పుడు ఆరోగ్యము?
బాగుంది, రెండు నెలలు అయింది. ఆయన సహకారం.
ఎవరి పెద్ద ఆయన ఇప్పించింది?
నీ పేరుతో నుండి చెప్పు.
సార్, నా పేరు షేక్ మహబూబ్ బాషా. నేను అనంతపూర్లో యశోద ఆసుపత్రిలో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని ఇక్కడ చూపింటే అక్కడ పోయి చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత అన్న ఇట్లా చెప్తే సీఎం ఫండ్ కింద పెడదామన్నారు సార్. పెట్టిన తర్వాత అది కొంతమంది వేరే వాళ్ళు చూస్తే యాడొస్తుంది యాడొస్తుంది అని అన్నారు. కానీ అన్న పట్టుకొని నాకు చేసు చేయించుకున్నప్పటి నుంచి మూడు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అయింది. అది చూసి నా పేరు వచ్చిందంటే సంతోషం అన్నాను. ఇక్కడ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, మీకు ఇట్లా చెక్ వచ్చింది అన్న ఇస్తారు, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి అన్న జయరామన్న గారు ఇస్తారు, మీరు పదకొండు గంటలకి రాండి అంటే అన్నకు నేను చెప్తేనే సర్లే బషా నేను తోలుకొని పోతానని అన్న తోలుకొని వచ్చినాడు, నాకు చెక్ ఇచ్చినాడు సార్. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్. మీకు కూడా మీకు కూడా
Right, thank you. Right.
CM గారికి, నారా లోకేష్ గారికి, మన అన్న వార్డు పన్నెండో వార్డు ఇన్ఛార్జ్ ఆమ్లెట్ మస్తాన్ అన్న గారికి,
మా మన అన్న జయరామన్న, నారాయణ స్వామి అన్న ఇన్ఛార్జ్ ఆయన.
నారాయణ సమన్న గారికి, అన్న నారాయణ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి నేను ఆదుకుంటానని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పేద ప్రజల కోసం నిత్యం వారి కోసం ఎన్నో కష్టాలు వచ్చినా కూడా వారికి ఆ కష్టాలతో నేను కూడా పాలు పంచుకుంటాననే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకి మేలు చేసే విధంగా రాష్ట్ర పరిపాలన చేస్తున్నారు. కాబట్టి దాంట్లో అనుగుణంగా మన గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించిన నిరుపేద కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యం వల్ల హాస్పిటల్కి పోయిన తర్వాత ఖర్చు అయ్యి ఎంతో ఇబ్బందులు పడి అప్పుల పాలు అయిన వాళ్ళకి అన్నా మేము ఇంత మీ హాస్పిటల్లో ఇంత ఖర్చు అయింది, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వచ్చిన తర్వాత నా దగ్గరికి వస్తే నేను మన పెద్ద ఆయన సీఎం గారు తక్షణమే సీఎం రిలీఫ్ దీనిపైన నేను ఆయనకు పంపించిన తర్వాత దాదాపుగా ఇప్పటికి మూడవసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరుగుతుంది. ఈరోజు మూడవసారి దీంట్లో నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. దాదాపుగా మొన్ననే ఒక పది లక్షల రూపాయలు ఒకే వ్యక్తికి ఎల్సీ ఎల్ఓసి తీసుకుంటే దానికి పది లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం అంటే చాలా ఆదుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. నిరుపేదలందరూ కూడా ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకుగా పెద్దన్నగా ఉండి ఆ పేద ప్రజలను కాపాడుకునేదానికి ప్రజలు కూడా అంటున్నారు. ఎప్పుడు కూడా మాకు ఎంతోమంది కూడా ఆరోగ్యాలు మా పాడైనా కూడా డబ్బులు రావడం మా అప్పుల పాలయ్యాము. కానీ ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఆదుకుంటున్నాడు కాబట్టి ఆయనకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పేసి ఈ పేద ప్రజలు చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పేద ప్రజల తరఫున నా వంతు గుంతకల్ నియోజకవర్గం వంతు మన నారా చంద్రబాబు నాయుడు పెద్దాయనకి రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.